ఈ నెల ఇరవై ఎనిమిది నుండి మెదక్ ఇందిరాగాంధీ స్టేడియంలో జిల్లా స్థాయి క్రీడోత్సవాలు జరుగుతున్నట్లు మెదక్ జిల్లా యువజన క్రీడల శాఖ అధికారి వై దామోదర్ రెడ్డి శనివారం సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రాధాన్యత ఇస్తూ ఈ నెల ఇరవై ఎనిమిదిన జిల్లా కేంద్రం మెదక్ ఇందిరాగాంధీ స్టేడియంలో, పీఎన్ఆర్ స్టేడియంలో జిల్లా స్థాయి క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇందుకు సంబంధించి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు పేర్కొన్నారు. జిల్లా స్థాయి ఈ నెల ఇరవై ఎనిమిది ఉదయం పది గంటల నుంచి జిల్లా కేంద్రంలో ఇందిరాగాంధీ స్టేడియంలో అవుట్డోర్ స్టేడియంలో నిర్వహించే క్రీడలకు పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు గల యువతి యువకులకు పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే సాంస్కృతిక విభాగం పోటీలను ఇందిరాగాంధీ అవుట్డోర్ స్టేడియంలో నిర్వహించనున్నట్లు వివరించారు. క్రీడలకు సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి. జానపద నృత్యం బృందం, ఫోక్ సాంగ్ డ్యాన్స్ గ్రూప్, జానపద నృత్యం వ్యక్తిగత సోలో, జానపద గీతాలు బృందం, జానపద గీతాలు వ్యక్తిగతం, హస్తకళలు, వస్త్రం, ఆర్గో ఉత్పత్తులు, కథా రచన, పెయింటింగ్, డిక్లమేషన్, ఎల్యూకేషన్ పోటీలను పీఎన్ఆర్ ఇండస్ట్రీ ఇండోర్ స్టేడియంలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ క్రీడలు ఆయా మార్గదర్శకాలకు అనుగుణంగా నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రథమ స్థానం గెలుపొందిన ఒక జట్టుకు జిల్లా స్థాయిలో ఎంపిక చేసి రాష్ట్ర స్థాయిలో పోటీలకు పంపనున్నట్లు తెలిపారు. ఎంపికైన వారు రెండు వేల ఇరవై ఐదు జనవరి పన్నెండవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారు తేదీ జరిగే జాతీయ స్థాయి పోటీలకు పంపడం జరుగుతుందని డివైఎస్ఓ దామోదర్ రెడ్డి తెలిపారు. క్రీడల్లో పాల్గొన్న వారి అర్హతలు: జిల్లా స్థాయి పోటీల్లో పాల్గొనే యువతి యువకులు మెదక్ జిల్లా నివాసులై ఉండి వయస్సు పోటీ నిర్వహించే తేదీ నాటికి పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు కలిగి ఉండాలన్నారు. గత మూడు సంవత్సరాలు నిర్వహించబడిన జాతీయ యువజన ఉత్సవాల్లో పాల్గొన్న యువతి యువకులు లేదా గ్రూపులు ఆ పోటీలో పాల్గొనడానికి అనర్హులని వివరించారు. క్రీడల్లో అర్హులైన వారు పాల్గొనదలిచినట్లయితే మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, సామూహిక ప్రదర్శనల ఫోటోలు, జానపద నృత్య బృందం వారు ఒక్కొక్క బృందంలో పది మంది మాత్రమే ఉండాలన్నారు. ప్రదర్శనలో జానపద నృత్యాలు భారతీయ సంప్రదాయానికి అనుగుణంగా ఉండాల్సిందని తెలిపారు. ప్రదర్శనకు పదిహేను నిమిషాల టైం మాత్రమే ఉంటుందన్నారు. అలాగే జానపద నృత్యం వ్యక్తిగత, సోలో ఒక్కొక్క జానపద నృత్యం ఐదు మంది మాత్రమే పాల్గొనాలని, ప్రదర్శనలో జానపద నృత్యాలు భారతీయ సంప్రదాయానికి అనుగుణంగా ఉండాలన్నారు. పదిహేను నిమిషాల సమయం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. జానపద గీతాలు ఒక్కో గ్రూపులో పది మంది మాత్రమే ఉండాలని, ప్రదర్శనలో జానపద గేయాలు భారతీయ సంప్రదాయానికి అనుగుణంగా ఉండటంలో పాటు సినిమా పాటలకు అనుమతి లేదని తెలిపారు. జానపద గీతాలు వ్యక్తిగత, సోలో ఒక్కో బృందంలో ఐదు మంది మాత్రమే ఉండాలన్నారు. ప్రదర్శనలో జానపద గేయాలు భారతీయ సంప్రదాయానికి అనుగుణంగా ఉండాల్సింది పోయి సినిమా పాటలకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదని తెలిపారు.
యువతి యువకులు పాల్గొనవచ్చని తెలిపారు. వాయిద్య పరికరాలు, పోటీల పాల్గొనే కళాకారులు వెంట తీసుకురావాల్సిందిగా, లైవ్ ప్రదర్శన చేసిన వారికి ప్రాధాన్యం ఉంటుందన్నారు. ఈ పోటీల్లో పాల్గొనే వారికి ఉచిత మధ్యాహ్న భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుందని జిల్లా యువజన క్రీడల అధికారి దామోదర్ రెడ్డి తెలిపారు. ఈ అవకాశాన్ని అర్హులైన కళాకారులు, యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా డివైఎస్ఓ దామోదర్ రెడ్డి కోరారు.